శ్రీ గురుభ్యో నమః. భయాలు, బాధలు, అనారోగ్యాలు, చేసుకున్న పాపాలు వీటన్నింటి నుండి రక్షించే, విముక్తిని ప్రసాదించే అత్యంత శక్తివంతమైన స్తోత్రము అపర దత్తావతారులైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రచించిన స్తోత్రము. ఈ స్తోత్రము దత్తాత్రేయ స్వామివారిపై రచించిన అత్యంత శక్తివంతమైన స్తోత్రము. దత్తాత్రేయ ప్రభువును ఉద్దేశించి రాసినది తీవ్రమైన బాధలను నాశనం చేస్తుంది. ఈ స్తోత్రంలో దత్తాత్రేయ స్వామివారిని తల్లిగా, తండ్రిగా, ఇద్దరూ అయినటువంటి సర్వోన్నతమైన వ్యక్తిగా స్తుతిస్తూ ఆరు దివ్యమైన శ్లోకాలు ఉన్నాయి. ఎవరైతే శ్రీ గురు దత్తాత్రేయ స్వామివారికి భక్తితో శరణాగతి చెంది తమ కష్టాలు తీర్చమని, తమ కష్టాల నుండి విముక్తిని ప్రసాదించమని స్వామివారిని వేడుకుంటూ ప్రతిరోజు పారాయణ చేస్తారో అటువంటి వారి కష్టాలన్నీ పటాపంచలైపోతాయి. గురు దత్తాత్రేయ స్వామివారు స్మతృగామి. ఎవరైతే తమను భావన చేస్తారో, తమను స్మరిస్తారో అటువంటి వారందరినీ ఎల్లవేళలా కాపాడే స్వామి, రక్షించే స్వామి దత్తాత్రేయ స్వామి. అంతటి దత్తాత్రేయ స్వామివారి యొక్క స్వరూపమైనటువంటి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రచించినటువంటి శ్రీ ఘోర కష్టోద్ధరణ స్తోత్రంను నిత్యము పఠించే ఇంట అన్ని కష్టములు తొలగిపోతాయి. దారిద్ర్య బాధల నుండి, ఘోరమైన కష్టాల నుండి, అనారోగ్య సమస్యల నుండి, సమస్తమైన బాధల నుండి విముక్తుల్ని చేస్తుంది ఘోర కష్టోద్ధరణ స్తోత్రము. ప్రతినిత్యము పఠించేవారిని మహాలక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఈ స్తోత్రం యొక్క లింక్ను డిస్క్రిప్షన్లో, పిన్ కామెంట్లో ఇవ్వడం జరిగింది. చూడండి. శుభమస్తు.